ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము నాగుల పంచమి, ఆగస్టు 9వ తారీఖు శుక్రవారము, అంటే శ్రావణ శుక్రవారము అని. ఆ రోజున నాగుల పంచమి అని కొన్ని ప్రాంతాల వారు నాగుల పంచమి విశేషంగా పూజిస్తూ ఉంటారు నాగులని. కొన్ని ప్రాంతాల వారు కార్తీక మాసంలో వచ్చేటువంటి చవితి నాగుల చవితి అంటాము. ఆ రోజున మరి ప్రాసెస్ అనేది అంటే నాగేంద్రుడికి పాలు పోయటము, అంటే పుట్టలో పాలు పోయటము అనే ప్రాసెస్ చేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు శ్రావణ పంచమి నాడు మరి ఎక్కువ మంది కూడా నాగుల పంచమి అని చెప్పేసి గరుడ పంచమి అని నిర్వహిస్తుంటారు, పూజిస్తూ ఉంటారు. దానికి ఎక్కువ మంది కూడా ఉపవాసము అనేది కూడా చేస్తారు. వాస్తవంగా ఉపవాసం ఉంటారు, ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి రాత్రికి భోజనము అనేది చేస్తారు. లేదా మరి కొంతమంది ఆ రోజు మొత్తం టోటల్ ఉపవాసం ఉండి మరుసటి రోజు భోజనం చేస్తారు. ఆ రోజు కట్ చేసిన కూరగాయలు అనేది కూడా తినరు. ఆ రోజున ఎక్కువ మంది కూడా కూరగాయలు కట్ చేయటము అని అంటారు, కనీసం కట్ చేయరు. అది ఒక శాస్త్రము, ఆచారంగా ఉంటుంది. అలాగే నాగుల పంచమి నాడున ఏ సందర్భంలో అయినా సరే నేలని, భూమిని తవ్వటము అనేది కూడా చెయ్యరు. అంటే పుట్టని ఏ రకంగా కూడా తవ్వకూడదు అని. సరే, పుట్టని ఎందుకు తవ్వుతాం మేము, ఆ రోజు ఎవరూ తవ్వరు కదా అనుకుంటే, అందుకనే భూమిని కూడా ఆ రోజున తవ్వకూడదు అని చెప్పేసి తెలియజేయటం. కానీ ఆ రోజున ఎప్పుడు కూడా భూమిని ఎప్పుడు తవ్వద్దు, ఆ ఒక్కరోజు భూమిని తవ్వకూడదు. భూమి పుత్రుడు కుజుడు, కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంటే ఇవంతా కూడా లింక్ నాన్న, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, లేదా మనకు తెలుసో తెలియకో ఇలా తవ్వేటప్పుడు ఏదైనా మిస్టేక్ జరగచ్చు అన్న సెన్స్ తోటి వద్దు అని చెప్పేసి తెలియచేయటం. అందుకని ఎప్పుడు కూడా భూమిని ఆ రోజున తవ్వకూడదు అని పెద్దవాళ్ళు తెలియచేయటం జరిగింది. ఆ రోజున పొద్దున్నే చక్కగా మరి తలస్నానం చేసిన తర్వాత ముందుగా ఆవు పాలు అనేది సిద్ధం చేసి పెట్టుకుంటారు. అలాగే చలిమిడి అంటే బియ్యం నానబెట్టి ముందు రోజు రాత్రి నానబెట్టి పొద్దున్నే అది వార్చి వరిపిండి చేసి బెల్లము అనేది కూడా వేసి కలుపుతారు. అంటే స్టవ్ మీద పెట్టకూడదు ఎప్పుడు, చలిమిడి అంటాం, పచ్చిగానే ఉంటుంది. అలాగే చిమ్మిరి అని అంటారు, అంటే నువ్వులు బెల్లము కలిపి కూడా దంచి చిమ్మిరి ఉండలు అనేవి కూడా చేసి పెట్టుకుంటారు. ఈ రెండిటిని కూడా మరి నాగ ప్రతిష్ఠ జరిగిన ప్రదేశం కావచ్చు, లేదా పుట్ట కూడా సమ్ ప్లేసెస్లో పుట్ట ఉంటుంది, పుట్ట దగ్గర కావచ్చు వెళతారు. వెళ్ళి అక్కడ ఈ చలిమిడి అలాగే ఈ చిమ్మిరి అనేది కొంతమంది ఇవి చేస్తారు, కొంతమంది బహుశా చేయకపోవచ్చు. అవి ఈ ఆవు పాలు అనేది పోస్తూ కూడా ఇవి సమర్పిస్తారు నాగులకి ఆ రోజున ఆహారంగా అని.
అలాగే ఆవు పాలతోటి అభిషేకము అనేది చేస్తారు. తప్పనిసరిగా నాగేంద్రుడికి అంటే నాగ ప్రతిష్ట, సర్ప ప్రతిష్టలు చేసి ఉంటాయి కొన్ని ప్లేసెస్లో, రావి చెట్టు కింద కానీ గుళ్ళల్లో కానీ ఉంటాయి. వాటికి పాలు పోస్తారు. నాగేంద్రుడికి పాలు పోయటము అనేది జరుగుతుంది. వాస్తవంగా బ్రహ్మదేవుడు ఆదిశేషువుని అనుగ్రహించిన రోజు ఈ రోజు. అందుకని చెప్పేసి మరి ఈ రోజే విశేషం ఏమిటి అని చెప్పేసి కూడా సందేహం కలుగుతుంది కదా. అందుకోసం ఈ ఆదిశేషులు అని అంటే మనం ఎప్పుడు కూడా ఆవు పాలతోటి ఇట్లా నాగేంద్రులకి పాలు అనేది పోస్తున్నాం. పోసేటప్పుడు తప్పనిసరిగా అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, పింగళ ఈ 5 కూడా సర్పాల పేర్లు. ఇది మనం మనసులో అనుకుంటూ పాలు పోయాలట. ఈ నాగప్రతిష్ఠ చేసిన చోట ఎక్కడైతే ఉంటాయో ఆ నాగేంద్రుల పేర్లు అనేది మనం తలుచుకుంటూ 5 పేర్లు అనుకుంటూ ఆవు పాలు అనేది పోయాలి తప్పనిసరిగా. అలాగే కొంతమంది పుట్ట దగ్గర పోయి కూడా పోస్తూ ఉంటారు. పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసినప్పుడు చక్కగా పుట్ట మన్ను కూడా ఇలా పెట్టుకుంటారు. కొంతమంది ఇలా చెవికి అనేది కూడా పెడతారు. అలాగే ఆ పుట్ట మన్నుని కొంచెం తీసుకొని ఆ మిగిలింది మరి ఇట్లా పెట్టుకున్న తర్వాత మిగిలింది గర్భానికి రాసుకుంటారు స్త్రీమూర్తులు. ఎవరికైతే సంతానం కలగాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారో, ఇంకా సంతానం కలగటం లేట్ అయింది అని భావించేవాళ్ళు, బాధపడేవాళ్ళు ఆ పుట్టమన్నుని కొంచెం గర్భానికి ఇలా రాసుకుంటే గర్భదోషాలు ఉంటే పోతాయి అని చెప్పేసి తెలియచేసేవాళ్ళు. అలాగే త్వరగా వివాహం కావాలి అనన్నా ఈ విధంగా ప్రాసెస్ అనేది తప్పనిసరిగా చేయాలి నాన్న. ఆ రోజు జస్ట్ పాలు పోసి రావటం, ఆ విధంగా చేయటం వలన త్వరగా వివాహం జరుగుతుంది. చక్కగా త్వరగా వివాహం జరుగుతుంది, చక్కని సంతానం కలుగుతారు. అలాగే భూ సంబంధిత లావాదేవీలకు కూడా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. స్థిరాస్తి కోసము అని చెప్పేసి కూడా, అంటే సొంత ఇల్లు కట్టించుకోవాలి అని చెప్పేసి వాళ్ళకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం అనేది అవసరము. అందుకని చక్కగా ఆరోగ్యం బాగుంటుంది. మీ మనసులో ఉన్నటువంటి ఎలాంటి కోరికైనా సరే స్వామివారి అనుగ్రహం వలన నెరవేరుతుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు ఈ విధంగా పాలు అనేది పోసి రావటం చాలా చాలా మంచిది. ఇలా అంటే కొంతమందికి కొన్ని అలవాటు, వాడు పెద్దవాళ్ళు నేర్పించినటువంటి అలవాట్లు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. సాంప్రదాయబద్ధంగా వీళ్ళు ఎలా చేస్తారు అనేది కూడా ఉంటాయి. వాటిని కూడా అలాగే ఫాలో అవుతూ వెళ్ళచ్చు చక్కగా. కానీ తప్పనిసరిగా జస్ట్ పాలు అనేది పోసి రావటం చాలా చాలా మంచిది నాన్న. ఆ రోజున స్వామివారి అనుగ్రహము అనేది కలిగి మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. కానీ మ్యాక్సిమం ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి.
అలాగే ఆ రోజున కూరగాయలు మాత్రం చాకుతో కానీ కత్తిపీటతో కానీ కట్ చేయొద్దు అని అయితే మరి నాకు కూడా గుర్తు, మా పెద్దవాళ్ళు అయితే కట్ చేసేవాడు కాదు. ఒకవేళ పిల్లలందరూ కూడా భోజనము వంట చేయాలి అని అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఆకుకూర ఉందంటే చేత్తోటే ఇలా కట్ చేసేవాళ్ళు, చేత్తోటే తుంపేవాళ్ళు. లేదా టమాటాలు అయితే కనుక ఇలా చిదిపేసి వేసేవాళ్ళు, నాకు బాగా గుర్తు. కానీ మాకు మా చిన్నప్పుడైతే కత్తిపీట అని ఉండేది, కత్తిపీటతోటే కూరగాయలు తరిగేవాళ్ళు. ఈ చాకు అనేది ఈ మధ్య మాకు అలవాటైంది, కానీ చాకు మాత్రం అప్పట్లో తెలియదు, కత్తిపీటే వాడేవాళ్ళు. ఆ కత్తిపీట ఒక్కరోజు వాడేవాడు కాదు. నేను గమనించింది మాత్రం కత్తిపీట మాత్రం వాడరు, చేత్తోటే కట్ చేసేవాళ్ళు, తుంచేవాళ్ళు. అంటే దాంట్లో అంతరార్థం అనేది చాలా ఉంటుంది నాన్న. అందుకనే భూమిని తవ్వకూడదు అని కానీ, చాకు కానీ కత్తిపీట కానీ ఆ రోజు వాడద్దు అని కానీ అన్నారు అని అంటే దానికి అంతరార్థం ఉంటుంది. అందుకని చెప్పేసి అంటే తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి పొరపాటు మిస్టేక్స్ మనం చెయ్యకూడదు అన్న సెన్స్ తోటే ఇవన్నీ కూడా పెట్టింది. సో ఆ రోజు గుర్తు పెట్టుకొని తప్పనిసరిగా 9వ తారీఖు శుక్రవారం రోజున మరి పంచమి తిథి, నాగుల పంచమి అని అంటారు. ఆ రోజే గరుడ పంచమి అని కూడా అంటారు. సో ఆ రోజు చక్కగా వెళ్ళి మీరు ఆవు పాలు అనేటువంటిది చక్కగా పోసి రండి, చాలా మంచిది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.